Hi, welcome to Telugu update channel. ఇది కదా సక్సెస్ అంటే. పద్నాలుగు సంవత్సరాలకు బడికెళ్ళి ముప్పై ఐదు సంవత్సరాలకు PhD చేయడం అంటే మామూలు విషయం కాదు. చాలామంది ఈ జనరేషన్లో చిన్నప్పటి నుంచి, అంటే దాదాపు మూడు నాలుగు సంవత్సరాల నుంచి బడికి వెళ్తారు. కానీ ఈ సంఘటన మాత్రం అందరికీ ఆశ్చర్యపరుస్తుంది. పద్నాలుగు సంవత్సరాలకు బడికి వెళ్ళి ముప్పై ఐదు సంవత్సరాలకు PhD పూర్తి చేయడం అంటే అది మామూలు విషయం కాదు. ఇది ఇంతకీ ఈ సంఘటన ఎక్కడ జరిగింది, దీనికి సంబంధించినటువంటి మొత్తం ఒక కథ రూపంలో నేను చెప్తాను. ఇది ప్రస్తుత కాలంలో ప్రీ ప్రైమరీ school, నర్సరీ, ఎల్కేజీలు అంటూ తల్లిదండ్రులు తమ పిల్లలను మూడు నుంచి నాలుగు సంవత్సరాల వరకే బడిబాట పట్టిస్తున్నారు. కానీ పంతొమ్మిది వందల తొంభైలో ఆరు ఏడేళ్ళు చదువు ప్రారంభించేవారు, అంటే దాదాపు ఒక ముప్పై ఐదేళ్ళ కింద. కానీ ఒక వ్యక్తి మాత్రం అందరికంటే భిన్నంగా పద్నాలుగు సంవత్సరాలకు school వెళ్ళడం ప్రారంభించాడు. అది అది కూడా డైరెక్ట్ నేరుగా ఏడవ తరగతిలోకి వెళ్ళాడు. అందరికంటే ఆలస్యంగా వెళ్ళిన మంచి మార్కులతో ఏడో అదేవిధంగా పదో తరగతిలో పాస్ అయ్యి ఆ తర్వాత ఇంటరు, డిగ్రీ, పీజీ, PhD పూర్తి చేశాడు. ఎందుకంటే ఆయనకి చదువుకోవాలన్న తపన పద్నాలుగవ ఏట స్కూల్కి వెళ్ళేలా చేస్తే ఇప్పుడు ముప్పై ఐదు సంవత్సరాలకు ఓయూలో PhD చేసి డాక్టరేట్ పట్టా పొందేలా చేసింది. అసలు ఈ ఎవరు, ఈయన పేరేంది, ఈయన కథ ఏంది, ఆయన దానికి దానికి సంబంధించిన మొత్తం మీకు దీంట్లో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈయనది వచ్చేసి nagarkurnool జిల్లా బల్మూర్ మండలం కొండనాగుల గ్రామానికి చెందిన చింత పరమేష్. తాజాగా ఉస్మానియా యూనివర్సిటీలో జియాలజీ విభాగంలో PhD పూర్తి చేశాడు. అయితే కుటుంబ బాధ్యతల నేపథ్యంలో బాల్యంలో పడి బడికి వెళ్ళలేకపోయాడు. అదేవిధంగా పరమేష్కు చదువు అంటే చాలా ఇష్టం. ఈ విషయం తెలుసుకున్న మౌలాలి, ఈ మౌలాలికి ఈ పరమేష్కు ఎందుకు ఈ పరమేష్కు చదువు అంటే ఎందుకు ఇష్టమని మౌలాలి అడిగాడు. అయితే ఈ ఊర్లో ఒక పండగ జరిగింది. ఈ మౌలాలి అనే ఒక ఫౌండేషన్ నడుపుతారు, ఎంవి ఫౌండేషన్ ఆధ్వర్యంలో అక్కడ వాళ్ళ ఊరికి వెళ్ళారు. వెళ్ళిన టైంలో పరమేశు ఒక పండగ రోజు అందరూ కొత్త బట్టలు వేసుకున్నారు, పరమేష్ మాత్రం school బట్టలు వేసుకున్నాడు. ఈ మౌలాలి అని ఆయన అడిగిండు పరమేష్ను, ఎందుకు బాబు అందరూ పండగ రోజు మంచి బట్టలు వేసుకుంటే నువ్వు ఎందుకు school యూనిఫామ్ వేసుకున్నావంటే, సార్ నాకు చదువు అంటే చాలా ఇష్టం, నేను చదువు చదువుకోలేకపోయాను, అందుకే నేను ఈ విధంగా ఈ డ్రెస్ వేసుకున్నాను అని చెప్తాడు. సో ఈయన మౌలాలి ఎంవి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ విషయం తెలుసుకొని ఆయనని ఎట్టి పరిస్థితుల్లో మనం చదివించాలి, ఆయన కంటే చదువు అంటే చాలా ఇష్టం ఉందని చెప్పి ఈ ఎంవి ఫౌండేషన్ ఆధ్వర్యంలో బ్రిడ్జ్ క్యాంపస్లో చదివేలా చేశాడు మౌలాలి. మౌలాలి వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పించి పద్నాలుగేళ్ల వయసులో ఏడో తరగతి పరీక్షలు రాసి పాస్ అయ్యిండు. అనంతరం బల్మూర్లోని సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఉండి చదువుకొని టెన్త్ క్లాస్ కూడా పాస్ అయ్యాడు. ఆ తర్వాత కల్వకుర్తిలోని గురుకుల జూనియర్ కాలేజీలో ఇంటర్ పూర్తి చేశాడు. హైదరాబాదులోని సైఫాబాదులోని సైన్స్ కాలేజీలో డిగ్రీ బీఎస్సీ పూర్తి చేసినాడు. దాని తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో పరమేశ్ ఎంఎస్సీ జియాలజీ విభాగంలో ఎనభై ఐదు శాతం మార్కులతో పూర్తి చేశాడు. ఆ తర్వాత పీజీలో మంచి మార్కులు రావడంతో ఉస్మానియా యూనివర్సిటీలోనే పరమేశ్ PhD సీటు దక్కించుకున్నాడు. అంతేకాకుండా రాజీవ్ గాంధీ నేషనల్ ఫెలోషిప్కి సెలెక్ట్ కావడంతో PhD కూడా పూర్తి చేశాడు. చూశారు కదా, చాలామందికి చదువు అంటే చాలా ఇష్టం ఉంటుంది. వాళ్ళ కుటుంబ నేపథ్యం కానీ వాళ్ళకు ఉండే ప్రాబ్లమ్స్ కానీ సో చదువుకో చదువుకోలేకపోతారు. ఈయనకు ఈ మౌలాలి పరిచయం కావడం, అదేవిధంగా ఈయనకు దాదాపు పద్నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆయన చదువుకోవడం అంటే అది మా విషయం కాదు. దాదాపు ఎందుకంటే అందరికీ మూడు నుంచి నాలుగు సంవత్సరాల లోపు చదువుకోవడమే, చదువుకొని పాస్ కావడమే చాలా గగనం. అటువంటి తరుణంలో పద్నాలుగు సంవత్సరాల తర్వాత బడికి వెళ్ళి PhD పూర్తి చేయడం అనేది మామూలు విషయం కాదు. ఈయనని telangana ముఖ్యమంత్రి revanth reddy కూడా ఫోన్ చేసి ఈయనని మంచిగా చదువుకున్నావు, ఇంకా నువ్వు భవిష్యత్తులో మంచి స్థాయికి వెళ్ళాలని కూడా ఈ పరమేశ్తో సీఎం revanth reddy మాట్లాడినట్టు తెలుస్తుంది. మీకు ఒకవేళ మనం చెప్పినట్టు ఈ కంటెంట్ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching Telugu update channel.